కిషన్ రెడ్డి పేర్కొన్నారు. గత పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని, వ్యక్తిగత స్వేచ్ఛను హరించి వేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. విపక్ష నేతలతో పాటు పారిశ్రామికవేత్తలు, ప్రైవేట్ వ్యక్తుల ఫోన్లను ట్యాప్ చేశారని కిషన్ రెడ్డి ఆరోపించారు. ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్తో పాటు ఆయన కుటుంబ సభ్యుల పాత్రపైన ఉన్నత స్థాయి విచారణ జరగాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ వ్యవహారాన్ని ఎన్నికల సంఘం సుమోటోగా స్వీకరించి బీఆర్ఎస్ గుర్తుపైన పునరాలోచన చేయాలని కిషన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
హెలికాప్టర్లో మునుగోడు ఎలక్షన్స్ తీసుకెళ్లి మునుగోడు ఎలక్షన్స్ లబ్ధి పొందడం కోసం వాళ్ళతో ఉపన్యాసం చేయించి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాడు. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. నేను అడుగుతా ఉన్నాను, ఏ ప్రాతిపాదికన మీరు ఆ ఫోన్ ట్యాపింగ్ చేసి ముఖ్యమంత్రి గారు ఆ యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి మాటలన్నీ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పాడు. ఇంతకంటే పోలీసులకు, ఇంతకంటే ఎలక్షన్ కమిషన్కు ఇంకో ఆధారాలు అవసరం లేదు. స్వయంగా ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి మాటలను ఆయననే ప్రజల ముందు పెట్టాడు, దేశం ముందు పెట్టాడు. అంతేకాదు, అన్ని రాష్ట్రాల న్యాయస్థానాల చీఫ్లకు కూడా పంపించాడు. అన్ని మీడియా హెడ్స్కు పంపించాడు, అన్ని మీడియా సంస్థలకు పంపించాడు. ఇదొక్కటి సాక్ష్యం చాలు కేసీఆర్ మీద చర్య తీసుకోవడానికి. కాబట్టి ఇంతకంటే ఇంకోటి అవసరం లేదు. ఫోన్ ట్యాపింగ్లు చేసినటువంటి, బయట పెట్టినటువంటి వ్యవహారము ముఖ్యమంత్రి గారు స్వయంగా చేశారు. కాబట్టి ఇవన్నీ ఎవరు చేసారో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి ఆదేశంతో జరిగింది అని చెప్పడానికి ఇంతకంటే ఇంకొక ఆధారం అవసరం లేదు. ఫామ్ హౌస్ ఫైల్ పేరు మీద ముఖ్యమంత్రి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్ లో రిలీజ్ చేసినటువంటి వీడియో ట్యాపింగ్ సంబంధించినటువంటి మాటలు, ఆ వ్యవహారం అంతా కూడా ఆయన మీద కేసు పెట్టడానికి, ఆయన మీద చర్యలు తీసుకోవడానికి ఇంతకంటే ఇంకో ఆధారం అవసరం లేదు. దర్యాప్తు సంస్థలను, న్యాయస్థానాన్ని, ఎలక్షన్ కమిషన్ను, గవర్నర్ను అందరిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సుమోటోగా.